అందరికీ నమస్కారం. స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు, యూట్యూబ్ వారికి నా నమస్కారము. ఈరోజు సంతోషకరమైన మాట చెప్దాం, నలుగురితో పంచుకుందాం, బంధువులతోని. అదేవిధంగా బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, యూట్యూబ్ వారికి కూడా చెప్పుకుందామని ఈ సంతోషకరమైన వార్త చెప్తున్నాను. ఏం లేదు, నాకు పదకొండు వందల ఎనభై రెండు మంది నా దాంట్లో సబ్స్క్రైబర్లు వచ్చారు. చాలా సంతోషకరమైన మాట కాబట్టి మీతో పంచుకుంటున్నాను. అదేవిధంగా యూట్యూబ్లో టైం, వాచ్ టైం అనేది ఉంటుందన్నమాట. ఈ వాచ్ టైం ఏంటంటే, మీరు ఎక్కువ శాతం నా ఛానల్ ఏదైతే ఉందో కూనపులి గ్రూప్ అనే ఛానల్ ఎక్కువసేపు మీరు చూస్తే కనుక, అందులో ఉన్న వీడియోలు కంప్లీట్గా ఫస్ట్ నుంచి చివరి వరకు చూస్తే కనుక టైం వా వాచ్ టైం అనేది కనిపిస్తుంది. ఏదో చూసిందే కదా, ఇది తెలిసిందే, ఈ వార్త తెలిసిందే, ఈయన చెప్పిన మాటలన్నీ కూడా నాకు తెలిసినవే అని అనుకుని పక్కకు జరిపారనుకోండి, దాంట్లో వాచ్ టైం అనేది రాదనమాట. ఓన్లీ మీరు చూసినట్టే ఉంటుంది కానీ వాచ్ టైం అనేది రాదు. అదేవిధంగా మా ఆవిడ పాటలు కూడా అందరూ కూడా చూడండి, ఆనందించండి. అందరికీ ధన్యవాదాలు. సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.